అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. సింహరాశి వారి ఫిబ్రవరి నెల ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చబోతుంది. మరి మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన నెల ఈ ఫిబ్రవరి అని చెప్పుకోవచ్చు. మరి ఈ ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అనేది తెలుసుకుందాం. అలాగే వీరికి శత్రువులు ఉన్నారు, వీరి ఎదుగుదలే వీరికి శాపంలాగా మారే అవకాశం కనబడుతుందా ఏంటనేది మొత్తం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ రాజు గారు ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఏ సమస్యకైనా 100% పరిష్కారం చూపగలరు. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు ఎక్కడెక్కడో చూయించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరి ప్రయత్నాన్ని ఈ గురువు గారిని కలవండి. సింహరాశి వారికి ఫిబ్రవరి నెలలో వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటే సింహరాశి వారి గుణగుణాలు సింహములాగే చాలా బలముగా హుందాగా ఉంటాయి. కానీ వీరికి శత్రువులు ఎక్కువ, గుంట నక్కల్లాంటి వారు. వీరిని ఎదురుగా ఏమీ చేయలేక వీరిని వెనక నుంచి దెబ్బ కొడదామని చూస్తూ ఉంటారు. మరి ఫిబ్రవరి నెలలో వీరి ఫలితాలను మనం చూసుకున్నట్లు అయితే వీరికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. వీళ్ళు ఏ పని చేసినా దాంట్లో ముందు స్థాయి అడుగు సాధిస్తారు. వ్యాపారులు కానీ, రైతులు, చిరు వ్యాపారులు, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఒకటికి రెండింతలు సంపాదించే అవకాశం కనబడుతుంది ఈ రాశి వారికి. కానీ వీరు ఎంతైతే సాధిస్తారో అదే వీళ్ళకి శాపంలాగా మారే అవకాశం ఉంది. వీరి శత్రువులు వీరి ఎదుగుదల చూడలేక ఎన్నో ప్రయోగాలు లాంటివి వీరి చెడు కోరే వంటి అవకాశం చాలా కనబడుతుంది. ఒక స్త్రీ వీరి జీవితాన్ని మార్చబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరనేది తెలుసుకునే ముందు మరి ఈ రాశి వారికి గుప్త నిధులు దొరికే అవకాశం 100కు 100% కనబడుతుంది. మరి వీరి జీవితాన్ని మార్చబోయే ఆ స్త్రీ ఎవరంటే వీరి ప్రేమికురాలు కావచ్చు, వీరి భార్య కావచ్చు, లేకపోతే వీరి శ్రేయోభిలాషి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఆ ఒక్క స్త్రీ వల్ల వీరి జీవితం అనేది కూడా మారబోతుంది. ఆ ఒక్క స్త్రీ మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బకొట్టబోతుంది. మీ ఎదుగుదలను ఆపేసి మిమ్మల్ని నష్టాల బారిన అనేది కూడా పడేసే అవకాశం కనబడుతుంది.